విజయవాడ నగరంలోని నాలుగవ డివిజన్లో డెబ్బై లక్షల విలువైన రోడ్డు నిర్మాణ ప్రాజెక్టులకు శంకుస్థాపన చేస్తూ ఎంపీ కేశినేని శివనాథ్ కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రభుత్వ మరియు ప్రైవేట్ భాగస్వామ్యం చొరవలో భాగంగా విజయవాడ రైల్వే స్టేషన్కు మొత్తం అభివృద్ధికి ఎనిమిది వందల యాభై కోట్లు మంజూరు చేసినట్లు తెలిపారు. నీతి ఆయోగ్ నిధులకు సంబంధించి ఎంపీ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి ఎన్ చంద్రబాబు నాయుడు నాయుడుకు కృతజ్ఞతలు తెలిపారు. నగరంలోని నీటి సరఫరాకు సంబంధించిన ఆటోనగర్ నివాసితులు త్వరలో శుభవార్త వింటారని ఎమ్మెల్యే రామ్మోహన్ అన్నారు. విజయవాడ అభివృద్ధికి నిధులు విడుదల చేసినందుకు ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలిపారు. గత వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్సీ ప్రభుత్వం అప్పటి జగన్ మోహన్ రెడ్డి పాలన నగర అభివృద్ధికి నూట యాభై కోట్లు ప్రకటించినప్పటికీ విజయవాడ అభివృద్ధికి ఒక్క రూపాయి కూడా విడుదల చేయలేదని ఎమ్మెల్యే విమర్శించారు. నీతి ఆయోగ్ నిధులకు సంబంధించి ఎంపీ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కృత ముఖ్యమంత్రి ఎన్ చంద్రబాబు నాయుడుకు కృతజ్ఞతలు తెలిపారు. నగరంలో నీటి సరఫరాకు సంబంధించిన ఆటోనగర్ నివాసితులు త్వరలో శుభవార్త వింటారని ఎమ్మెల్యే రామ్మోహన్ అన్నారు. విజయవాడ అభివృద్ధికి నిధులు విడుదల చేసినందుకు ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలిపారు. గత వైఎస్ఆర్సీ ప్రభుత్వం అప్పటి జగన్మోహన్ రెడ్డి పాలన నగర అభివృద్ధికి నూట యాభై కోట్లు విడుదల చేసినప్పటికీ విజయవాడ అభివృద్ధికి ఒక్క రూపాయి కూడా విడుదల చేయలేదని ఎమ్మెల్యే విమర్శించారు. నూట యాభై కోట్లు ప్రకటి.